Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. ఆదోని కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతున్న, కర్నూలు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి గురించి, అభివృద్ధి పనుల గురించి, ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి సమూలంగా చర్చించడం జరిగింది. ఎందుకంటే గత ఒకటిన్నర సంవత్సరంగా ఎన్నో ప్రపోజల్స్ తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తున్నాం, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు పంపిస్తున్నాం, వాటికి నిధులు విడుదల చేయాల్సిన సందర్భం. అదే సందర్భంలో ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయి, మిగతా అంశాలు ఏమిటి, సూపర్ సిక్స్ ఎన్నో అమలు చేస్తున్నాం, వాటి గురించి ప్రజల్లో ఉన్న ఆ, అభిప్రాయం ఏమిటి, దాన్ని ఏ విధంగా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే ఏ విధంగా చేసుకోవాలా, ఇవన్నింటి విషయాల మీద సంకు సమూ సమూలంగా ఆయనతో చర్చించడం జరిగింది. అన్ని విషయాలు వివరించడం కూడా జరిగింది. తప్పనిసరిగా ఆదోనికి కానీ చుట్టుపక్కల పశ్చిమ మండలాలైనటువంటి కర్నూలు జిల్లాకు తప్పనిసరిగా సాయం చేస్తానన్నారు. ఆయన పాదయాత్రలో తెలుసుకున్న ఎన్నో అంశాలని, ఆయన ఆ, ఆలోచన విధానాన్ని కూడా నాతో పంచుకున్నారు. తప్పనిసరిగా ప్రజల్లో మమేకమై అందరూ కలిసి పని చేయాలి, తప్ప ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలని ఆ, మనకు చెప్పారు.